రామ జయ రామ ఓంకార రామ శ్రీరామ జయ రామ మారుతి రామ శ్రీరామ జయ రామ లక్ష్మణ రామ.
శరణమాంజనేయ.
బాంధవనే రక్షకనే
శరణమాంజనేయ. శరణమాంజనేయ.
కోటి బ్రహ్మాండ నాయకనే
శరణమాంజనేయ.
ప్రభువే చిరంజీవే
శరణమాంజనేయ. శరణమాంజనేయ.
శ్రీ స్వామి
శరణమాంజనేయ.
స్వాములు, ఈరోజు మనకి స్వాములకి సద్దికి సారించిన దాతలు మన గురుస్వామి గారు ద్వారశీల చెంచిరెడ్డి గారు, వారి ధర్మపత్ని ఆదిలక్ష్మి గారు, వారి పెద్ద కుమారుడు సుబ్బారెడ్డి గారు, ధర్మపత్ని లక్ష్మీకుమారి గారు మరియు వారి చిన్న కుమారుడు నాగరాజు గారు. వారిని వారి కుటుంబాన్ని ఆ అభయాంజనేయ స్వామి, అయ్యప్ప స్వామి, భవానీ మాత, ముక్కోటి దేవతలు అష్టైశ్వర్యాలు ఆయు ఆరోగ్యాలు ఇచ్చి సుఖంతో చల్లంగా చూడమని, వాడు చేసే పనిలో వ్యాపారంలో చెందిన అభివృద్ధి చెంది వాళ్ళ కుటుంబానికి ఆ అభయాంజనేయ చల్లని దీవెన మనస్ఫూర్తిగా కలగాలని కోరుకుంటూ ఓం శ్రీ స్వామి
శరణమాంజనేయ.
సంజీవరాయ శుభనామధేయ హనుమంతరాయ. దానవారికి భక్తుడు దానవులా విధ్వంసుడు. దానవారి భక్తుడు దానవ విధ్వంసుడు శ్రీరామ భక్తులలో ఇతడే చరితార్హుడు. దానవారి భక్తుడు దానవ విధ్వంసుడు శ్రీరామ భక్తులలో ఇతడే చరితార్హుడు. మహిమహి రావణమర్దనుడు మహిలోనే మహోన్నతుడు. అహిమహి రావణమర్దనుడు మహిలో మహోన్నతుడు. మహి రావణమర్దనుడు మహిలో మహోన్నతుడు. ప్రభంజనోద్భవుడు భక్తికి పరవశుడు.
జయ జయ హనుమంత జయ జయ హే ధీమంత జయ జయ హనుమంత జయ జయ హే ధీమంత వాయుపుత్ర వజ్రగాత్ర సుర నరనుత పాత్ర.
శ్రీ ఆంజనేయ సంజీవరాయ శ్రీ ఆంజనేయ.
సంజీవరాయ శుభనామధేయ హనుమంతరాయ. ఎనలేని ధైర్యము కనరాని శౌర్యము, ఎనలేని ధైర్యము కనరాని శౌర్యము వజ్రాంగ దేహము. హనుమ మహిమలే అనంతము, హనుమ మహిమలే అనంతము.
జయ జయ హనుమంత జయ జయ హే ధీమంత, జయ జయ హనుమంత జయ జయ హే ధీమంత, వాయుపుత్ర వజ్రగాత్ర సుర నరనుత పాత్ర. జయ జయ హనుమంత జయ జయ హే ధీమంత, జయ జయ హనుమంత జయ జయ హే ధీమంత, వాయుపుత్ర వజ్రగాత్ర సుర నరనుత పాత్ర. జయ జయ హనుమంత జయ జయ హే ధీమంత, జయ జయ హనుమంత జయ జయ హే ధీమంత, వాయుపుత్ర వజ్రగాత్ర సుర నరనుత పాత్ర.
ఆంజనేయ పాదం భగవతి ఈశ్వరి దేవి శక్తి ఆంజనేయ స్వామికి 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 ఆంజనేయ శరణం.
భగవానే ఈశ్వరనే దేవనే శక్తినే స్వామియే నెయ్యి అభిషేకం పాలాభిషేకం కర్పూర దీపం కుంకుమాభిషేకం చందనాభిషేకం మాకు పూజలు మాకు పూజలు స్వామి శరణం స్వామి దీక్షే స్వామి దీక్షే ఆంజనేయ దీక్షే మాకు పూజలు స్వామి శరణం భగవాన్ శరణం దేవన్ శరణం దేవి పాదం స్వామి పాదం స్వామి దీక్షే స్వామి దీక్షే స్వామి మాలే స్వామి మాలే స్వామి పాదం స్వామి పాదం
ఆంజనేయ దీక్షే ఆంజనేయ దీక్షే స్వామి స్వామికి ఆంజనేయ శరణం. భగవత్ శరణం. దేవి శరణం. దేవి పాదం. ఆంజనేయ పాదం. ఆంజనేయ దీక్షే ఆంజనేయ దీక్షే ఆంజనేయ మాలే ఆంజనేయ మాలే ఆంజనేయ పాదం ఆంజనేయ పాదం.
స్వామి శరణం భగవాన్ శరణం దేవన్ స్వామి పాదం నెయ్యి అభిషేకం పాలాభిషేకం చందనాభిషేకం స్వామి శరణం స్వామి మాలే భగవాన్ శరణం దేవన్ శరణం స్వామి పాదం నెయ్యి అభిషేకం పాలాభిషేకం కర్పూర దీపం మాకు పూజలు మాకు పూజలు మాకు పూజలు స్వామి శరణం భగవాన్ శరణం
ఎగరాలే భగవత్ శరణం. ఎగరాలే ఎగురు. ఆంజనేయ పాదం స్వామికి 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 ఆంజనేయ శరణం. ఆంజనేయ మాలే భగవత్ శరణం. దేవి శరణం. ఆంజనేయ పాదం స్వామికి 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 పలకాలి. స్వామికి స్వామికి ఆంజనేయ శరణం. భగవత్ శరణం.
ఓం శ్రీ స్వామి శ్రీరామ జయ రామ జయ జయ రామ
శరణం ఆంజనేయ. ఎగరాలే స్వామి ఎగురు. అదే
శ్రీరామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
జయ జయ రామ జానకి రామ
జయ జయ రామ జానకి రామ
జయ జయ రామ జానకి రామ.
జయ జయ.
కోటి కాంతుల సూర్య భగవాను శిష్యుడై వేదాలు నేర్చినవు.
కోటి కాంతుల సూర్య భగవాను శిష్యుడై వేదాలు నేర్చినవు.
నీకు తెలియని విద్యలు లేవు, నీకు రావన్న రాగాలు లేవు.
నీకు తెలియని విద్యలు లేవు, నీకు రావన్న రాగాలు లేవు.
రామగానమే రమ్యంగా పలికే గాన గంధర్వుడవు నీవయ్యా.
రామగానమే రమ్యంగా పలికే గాన గంధర్వుడవు నీవయ్యా.
లక్ష్మణ ప్రాణాలనుగా పాడా స్వామి హనుమయ్యా, దేవా హనుమయ్యా, నింగికెగసి సంజీవిని తెచ్చిన వీరుడు నీవయ్యా.
చందనాల మా దేవుడు నీవే స్వామి హనుమయ్యా, దేవా హనుమయ్యా, వందనాలను అందుకోవయ్యా తండ్రి హనుమయ్యా.